గోదావరి ఖనిలో రోడ్డుకు అడ్డంగా వస్తున్నాయని హైవే నలభై ఆరో నెంబర్ హైవే ఆ రోడ్డుకు అడ్డంగా వస్తున్నాయని చెప్పేసి మైసమ్మ తల్లి గుడి ఇంకా కొన్ని దేవాలయాల నిర్మాణాలను కూల్చేశారు. అంటే ఆ దేవాలయాల్ని కూల్చేశారట. ఆ విషయం తెలుసుకున్న బండి సంజయ్ గారు, తెలుసు కదా, హిందూ టైగర్, బీజేపీ లీడర్ మన బండి సంజయ్ గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చారట. రోడ్డుకు అడ్డం వస్తున్నాయని చెప్పి దేవాలయాల్ని కూల్చివేసిన మీరు అదే రోడ్డుకు అడ్డం వస్తున్నాయని చెప్పి మస్జిదులను ఎందుకు కూల్చట్లేదు? నలభై ఎనిమిది గంటల సమయం మీకు ఇస్తున్నా, నలభై ఎనిమిది గంటల సమయంలో కల్లా మా దేవాలయాల నిర్మాణాన్ని చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వాలి. లేదనుకోండి, నేనే ఎక్కడికి వచ్చి ఆ రోడ్డుకు అడ్డంగా ఉన్న మస్జిదులను కూల్చేదాకా వదిలిపెట్టను. దాని తర్వాత జరిగే పరిణామాలకు నేను బాధ్యుణ్ణి కాదు, అధికారులే బాధ్యులు అని చెప్పి ధైర్యంగా చెప్పిన లీడరు మన బండి సంజయ్. ఏ పార్టీలో ఉన్నారయా ఇలాంటి దమ్మున్న లీడర్లు అనే విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. హిందువులు చేతగాని హిందువులకు చెప్పే మాట ఏంటంటే, హిందుత్వాన్ని, హిందూ దేవాలయాలని కూల్చివేస్తున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో అలాంటి పార్టీలకు కొమ్ము కాస్తున్న మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. మన దేశ భవిష్యత్తును కనుమరుగు చేయకుండా ఉండాలి అని అంటే ఎలా అయితే క్రైస్తవులు, ముస్లిమ్స్ సంఘటితంగా ఉంటున్నారో అదేవిధంగా ఇప్పుడు హిందువులందరూ ఏకతాటి మీదకి వచ్చి నిలబడాల్సిన అవసరం ఉంది. లేదంటే గతంలో బతుకమ్మను ఆడించారు కదా, అగో ఆ రీతిలో బట్టలు లేకుండా బల బతుకమ్మను ఆడించే పరిస్థితి మళ్ళీ పునరావృతం అవ్వచ్చు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. బండి సంజయ్ గారికి హ్యాట్సప్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.